అప్పటి మీ ప్రభుత్వ TTD board chairman Bhumana Karunakar Reddy గారు మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టారు కొద్ది రోజుల క్రితం. ఏది? సతీష్ కుమార్ది ఆత్మహత్య అనేసి ఒక ప్రెస్ మీట్ పెట్టి అందరికంటే ముందుగా ఆయనే చెప్పడం జరిగింది. సతీష్ కుమార్ను నా పేరు చెప్పమని అధికారులు వేధిస్తున్నారు విచారణలో, కాబట్టి ఆయన ఒత్తిడికి లోనయ్యి ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్పేసి అందరికంటే ముందుగా ప్రెస్ మీట్ చెప్పి ప్రకటించడం జరిగింది మీ భూమన కరుణాకర్ రెడ్డి గారు. తదనంతరం వివిధ పార్టీలు ఏవైతే జనసేన, టీడీపీ, బీజేపీ నుంచి కూడా ఆత్మహత్యని మీకెలా తెలిసింది ముందుగా అని చెప్పేసి ఎదురు ప్రశ్నించారు భూమన కరుణాకర్ రెడ్డి గారిని. ఆ ప్రశ్నించిన మీదట తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి గారు కొద్ది రోజులుగా ఆయన ఎక్కడా కూడా దాని మీద స్పందించి తనకు ఎలా తెలిసింది అనే విషయాన్ని కూడా ఆయన చెప్పలేదు. మీ భూమన కరుణాకర్ రెడ్డి గారికి అందరికంటే ముందుగా అది ఆత్మహత్య అని ఎలా తెలిసింది?
మొదటిగా భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆత్మహత్య అయి ఉండవచ్చు అన్న భావనని వ్యక్తం చేశారు. మొదటిగా మేమేమి దాన్ని కాదని చెప్పడంలో అది ఆత్మహత్య అయి ఉండొచ్చు అన్న భావనని వ్యక్తం చేశారు. అసలు విషయం ఏంటంటే మేమే హత్య చేసినట్టుగా ఆరోపణ చేసినారు కూటమి నాయకులు. వర్లరామయ్య గారి లాంటి సీనియరు, ఆయన అప్పట్లో పోలీస్ అధికారిగా కూడా పనిచేసినటువంటి వ్యక్తి, పార్టీ జనరల్ సెక్రటరీగా అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తి, వయసులో పెద్దవాళ్ళు, ఆయన కూడా మేము డైరెక్ట్ గా సతీష్ కుమార్ గారిని హత్య చేసేసింది మా పార్టీ అన్నట్టుగా చెప్పేసినారు ఆయన. మరి ఆయన కూడా అప్పటి నుంచి సైలెంట్ అయిపోయినాడు. మరి ఆయన ఎందుకు ఇది హత్య అని చెప్పిన తర్వాత ఎందుకు సైలెంట్ అయ్యాడు అనే విషయం ఆయన సమాధానం చెప్పాలి.